Hi hello welcome back to my channel. Juicy జ్యూసీగా ఉండే బాదుషాలను ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో షుగర్ తీసుకోవాలండి. నేను ఈ కప్పుతో తీసుకుంటున్నాను, కొలతలతో తీసుకుంటున్నానండి. నేను ఈ కప్పుతో మూడు కప్పుల షుగర్ తీసుకున్నాను. మూడు కప్పుల షుగర్కి ఇక్కడ నేను రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ ఎక్కువగా పట్టవండి, ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. షుగర్ అంతా కరిగే వరకు మరిగించుకోవాలి. ఇందులో నేను యాలకుల పొడి వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. మీరు కుంకుమ పువ్వు అయినా వేసుకోండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు షుగర్ సిరప్ని మరిగించుకోవాలి. ఇలా పైన బుడగల్లాగా రావాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం చేతులతో తాకినప్పుడు జిగురుగా ఉందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పాకం రానవసరం లేదు. మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకుందాం. ఈ కప్పుతో నేను రెండున్నర కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ మైదా పిండిలో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి లేదు, అందుకే నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా two three table spoons oil వేసుకొని పిండిని బాగా కలపాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అలాగే ఇందులోకి అరకప్పు వరకు వాటర్ తీసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి.
ఇందులో చిటికెడు సాల్ట్ వేస్తున్నాను నేను. మనం షుగర్ సిరప్లో వేస్తున్నాం కాబట్టి కొంచెం వెగటు కొట్టకుండా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా తీసి మళ్ళీ పిండిని బాగా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకు బాదుషాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి బాల్స్ లాగా. బాల్స్ చేసిన తర్వాత అరచేతిలో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ముద్ద అనేది మనకి ఇలా వస్తుంది. దాంట్లో ఇలా వేలుతో హోల్స్ పెట్టుకోవాలి. అటు ఇటు తిప్పుతూ చిన్నగా హోల్ చేసుకోవాలి. అలా చేస్తే ఆయిల్ లోపల వరకు వెళ్ళి లోపల బాగా కుక్ అవుతుంది. ఇలా ఒక్కొక్కటి చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా హోల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా అన్నీ ఇదే సైజులో చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకోవాలి. మరీ ఎక్కువ పిండి తీసుకుంటే తొందరగా ఉడకదండి లోపల. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. పిండి కొంచెం తక్కువ తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసి ఇలా బాదుషాలా చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో సాఫ్ట్గా. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఒక మందపాటి గిన్నెని తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. బాదుషాలు మునిగే వరకు ఆయిల్ పోసుకోవాలి. చేసి పక్కన పెట్టుకున్న బాదుషాలను ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసి మెల్లగా వేసుకోవాలి. ఆయిల్ని ఎక్కువ హీట్ చేయకూడదండి, ఎందుకంటే మాడిపోతాయి అవి. మంటని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది లోపల వరకు ఉడకాలంటే.
మంటను సిమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలండి, లేకపోతే అవి మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. ఇలా కాసేపు అయ్యాక ఏదైనా గరిటతో అయినా పట్కరతో అయినా ఇలా రివర్స్ చేసుకోవాలి. వేయగానే మర్రేయకూడదండి, అవి పచ్చిగా ఉంటాయి కదా, విరిగిపోతాయి. చూసుకుంటూ స్లోగా వీటిని రివర్స్ చేసుకోవాలి. ఇలా మెల్లగా సైడ్కు మర్రేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం వేసుకున్నవి ఇలా తీసి పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇవి ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఆలోపు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పాకంలో వీటిని ఉంచితే పాకం వాటికి బాగా పడుతుంది. ఇప్పుడు ఇంకో ఆయి కూడా తీసి ఇలాగే పాకంలో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ పాకంలో వేసి ఒకసారి లోపలికి డిప్ చేస్తే వాటికి పాకం అనేది పడుతుందండి. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటాయి. చూడండి ఎంత బాగా పట్టిందో పాకం. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. నేను చూపించిన విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి, అందరికీ బాగా నచ్చుతాయి. ఇలా అన్నీ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బాదుషాలు సాఫ్ట్గా రావాలంటే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ తీసి బౌల్లో వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగున్నాయో. డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పైన వేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఎలా వచ్చాయో. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. ఇప్పుడు మీకు చుంచి చూపిస్తున్నాను. చూడండి లోపల వరకు ఎంత బాగా కుక్ అయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.